నమస్కారము. ఈరోజు తెలంగాణ స్టేట్ వ్యాప్తంగా సివిల్ సప్లై గోదాముల ఆవరణంలో వేబ్రిడ్జిలు కావాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది, జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం జరిగింది. అయినా సరే పైలట్ ప్రాజెక్ట్ కింద పటాన్చెరు సివిల్ సప్లై గోదాంలో ఈరోజు సిఎస్ఆర్ జీవీఆర్ ఎంటర్ప్రైజెస్ నుంచి సివిల్ సప్లై గోదాంలో ఈరోజు వే బ్రిడ్జ్కు భూమి పూజ చేయడం జరిగింది. ఇది దీంతో పాటు ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్ళి పైలట్ ప్రాజెక్ట్ కింద పటాన్చెరులో వే సిఎస్ఆర్ కింద చేయడం జరిగింది. దీని మాదిరిగానే రాష్ట్ర వ్యాప్తంగా వర్తించాలని చెప్పి ప్రెషర్ వేయడం జరుగుతుంది. ఇది ఇక్కడ డీలర్లకు కానీ అక్కడ పబ్లిక్ కానీ ఎక్కడ ఎవరికి అవకతవకలు జరగకుండా కరెక్ట్గా వే తీసుకొని వస్తే వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళకు కస్టమర్స్కి అందించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాన్ని ఈరోజు పటాన్చెరులో సివిల్ సప్లై గోదాంలో ఈరోజు వే బ్రిడ్జ్కు భూమి పూజ చేసిన కార్యక్రమంలో నాయకోట్ రాజు అధ్యక్షులు, పటాన్చెరు మండలానికి సంబంధించిన మండల అధ్యక్షులు, డీలర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ వే బ్రిడ్జ్ ద్వారా ప్రజలకు ఉపయోగపడుతుంది. ప్రజలకు ఎలాంటి తక్కువ వెయిట్ అనేది రాకుండా ఒక హాఫ్ కిలో కానీ పావు కిలో కానీ వెయిట్ తక్కువ రాకుండా ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి జాగాలో ఇది ప్రభుత్వం నిర్ణయం తొందరగా తీసుకొని ఇది వర్తింపజేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతాం. నమస్కారము. ఈరోజు తెలంగాణ స్టేట్ వ్యాప్తంగా సివిల్ సప్లై గోదాముల ఆవరణంలో వేబ్రిడ్జిలు కావాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది, జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం జరిగింది. అయినా సరే పైలట్ ప్రాజెక్ట్ కింద పటాన్చెరు సివిల్ సప్లై గోదాంలో ఈరోజు సిఎస్ఆర్ జీవీఆర్ ఎంటర్ప్రైజెస్ నుంచి సివిల్ సప్లై గోదాంలో ఈరోజు వే బ్రిడ్జ్కు భూమి పూజ చేయడం జరిగింది. ఇది దీంతో పాటు ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్ళి పైలట్ ప్రాజెక్ట్ కింద పటాన్చెరులో వే సిఎస్ఆర్ కింద చేయడం జరిగింది. దీని మాదిరిగానే రాష్ట్ర వ్యాప్తంగా వర్తించాలని చెప్పి ప్రెషర్ వేయడం జరుగుతుంది. ఇది ఇక్కడ డీలర్లకు కానీ అక్కడ పబ్లిక్ కానీ ఎక్కడ ఎవరికి అవకతవకలు జరగకుండా కరెక్ట్గా వే తీసుకొని వస్తే వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళకు కస్టమర్స్కి అందించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాన్ని ఈరోజు పటాన్చెరులో సివిల్ సప్లై గోదాంలో ఈరోజు వే బ్రిడ్జ్కు భూమి పూజ చేసిన కార్యక్రమంలో నాయకోట్ రాజు అధ్యక్షులు, పటాన్చెరు మండలానికి సంబంధించిన మండల అధ్యక్షులు, డీలర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ వే బ్రిడ్జ్ ద్వారా ప్రజలకు ఉపయోగపడుతుంది. ప్రజలకు ఎలాంటి తక్కువ వెయిట్ అనేది రాకుండా, ఒక హాఫ్ కిలో కానీ పావు కిలో కానీ వెయిట్ తక్కువ రాకుండా ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి జాగాలో ఇది ప్రభుత్వం నిర్ణయం తొందరగా తీసుకొని ఇది వర్తింపజేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతాం.